హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రోప్ ఎక్సర్సైజ్ చేద్దాం ఈరోజు. రోప్లోని ట్రైసెప్ ఎక్సర్సైజ్లో ఎన్ని రకాలు చేయొచ్చు అనేది ఈ రోప్ ఎక్సర్సైజ్లో చెప్దాం అన్నమాట. చూడండి, రోప్లోని మనం ట్రైసెప్ పంపింగ్ కోసం ప్లెయిన్ రాడ్ చూడండి మూడు సెట్లు చేస్తాం ఇది. దీని తర్వాత చూడండి రోప్ ఎక్సర్సైజ్లో మళ్ళీ ఇది ఒక రోప్ మాట. రోప్ ఎక్సర్సైజ్లోని ఒక రోప్ తీసుకొని ఆ రోప్తో లైట్గా ఇలా ఇవి ఒక మూడు సెట్లు చేస్తాం అన్నమాట. లైట్ వెయిట్ వేసుకొని చూడండి. దాని తర్వాత వి వి టైప్లో ఉంటుందన్నమాట ఒక బెండ్ రాడ్. ఆ రాడ్ తోటి సేమ్ ట్రైపెక్స్ ట్రైసెప్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. కొంచెం ఎక్కువ చేసి చేయడం వల్ల ఏంటంటే పంప్ అవుతుంది అన్నమాట. హ్యాండ్ మజిల్ని పంప్ చేయాలి ఎక్కువగా. చూడండి, ఈ ఎక్సర్సైజ్ కూడా సేమ్ ప్లెయిన్ రాడ్ కటింగ్ కోసం అన్నమాట. బ్యాక్ సైడ్ మనకి షేప్ రావాలి కదా, మనకు అసలు హ్యాండ్ నిండా ఫ్యాట్ ఉందనుకోండి. ఈ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ట్రైసెప్ ఉండేటప్పుడు చేసామనుకోండి, ఎప్పుడైతే మన ట్రైసెప్ షెడ్యూల్ వస్తుందో అప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కటింగ్ ఏర్పడుతుంది. చూడండి, మళ్ళీ సేమ్ ఈ కటింగ్లో కూడా బెండ్ రాడ్ అన్నమాట. వి షేప్లో బెండ్ రాడ్. లైట్ వెయిట్ వేస్తున్నాను, మీరేమి ఎక్కువ వెయిట్ లెస్ చేయొద్దు, ఎందుకంటే రేపొద్దున మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలనుకున్నప్పుడు డిసిప్లైన్గా చేయాలన్నమాట. జిమ్లో చేస్తారు, వంద కేజీలు వేసే వాళ్ళు ఉంటారు, ఎక్కువ వేసే. ఇప్పుడు అదే సేమ్ చూడండి, ఇందాక రోప్ అన్నాను కదా, ఇప్పుడు ఎల్లో రోప్ వేసాను చూడండి. రోప్కి ఎల్లో రోప్ వేసి కటింగ్ పడుతుంది అన్నమాట. టీ షర్ట్ బ్యాక్ షర్ట్ చూడండి, ఆ షేప్ వస్తుందన్నమాట. అంటే హ్యాండ్ పెద్దదిగా ఉండడం కన్నా హ్యాండ్ ఒక లుక్ వచ్చేటానికి ట్రై చేయడం అనమాట. ఇది బాగా ప్రాక్టీస్ చూడండి. ఇది ఏంటంటే ఇందాక మనం ఫస్ట్లోని ట్రైసెప్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు పైనుంచి లింక్ పెట్టామన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది డౌన్లో లింక్ పెట్టుకొని ట్రైసెప్ ఎక్సర్సైజ్ చేస్తాము. వీక్ అదిగోండి, we rod అన్నాను కదా, ఆ వి రాడ్కి బెండ్ రాడ్ అన్నమాట. అది ఆ బెండ్ రాడ్ చేస్తామన్నమాట. చూడండి, ఇదే సేమ్ మళ్ళీ రోప్ సేమ్ ఎక్సర్సైజ్ ఏంటంటే ఒక్కసారి మీరు తెలుసుకోగలిగితే లైట్ వెయిట్ వేసుకొని ఆ చేసే విధానం కరెక్ట్గా చేసుకోగలిగితే మీకు ఎవరిని అడగాల్సిన పని లేదు. అంటే మీ ఎక్సర్సైజ్ మీరు చేసుకెళ్ళిపోతారు, హ్యాపీగా ఎక్సర్సైజ్ మీరు చేసుకెళ్ళిపోతారు. చూడండి ప్రశాంతంగా అదే సేమ్ ఎక్సర్సైజ్ స్ట్రైట్ రాడ్ అన్నమాట. ఇది ఈ రాడ్తో స్ట్రైట్గా చూడండి.
స్లోగా చేయాలి, లైట్ వెయిట్ చేయాలి. మనం ఎవరిని ఇబ్బంది పడకుండా లైట్ వెయిట్ చేసుకోవాలన్నమాట. ఏదైనా డౌట్ ఉంటే జిమ్ కోచ్ని అడగాలి, లేదా ఎవరైనా సీనియర్స్ ఉంటే అడగండి, తప్పులేదు. సిగ్గుపడకండి జిమ్కి వెళ్ళేటప్పుడు. చూడండి, ఇది ఏంటంటే రివర్స్ గ్రిప్, ట్రైసెప్లో రివర్స్ గ్రిప్. మీకు ఈ పదాలు నేను అన్నీ చెప్పాను అనుకోండి, మీకు కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అందుకంటే మన వాడుక భాషలో మనం చెప్తున్నాం అనమాట. ఇది చూడండి, నాకు ఇప్పటికీ కూడా ఇంకా సెవెన్.